ముఖ్యంగా మన ఫ్యాక్టరీకి సంబంధించి కూడా మనకు 2 వే బ్రిడ్జెస్ కూడా పూర్తయిపోయినాయి ఇప్పటికే. 10 కోట్ల లీటర్ల ఫామ్ పాండ్ కూడా పూర్తయిపోయింది. 100 కోట్ల రూపాయలతో మెకానికల్ పనులు పూర్తయినాయి, సబ్స్టేషన్ పనులు పూర్తయినాయి, సివిల్ వర్క్స్ చాలా ముమ్మరంగా జరుగుతూ ఉన్నాయి. ఏప్రిల్ 25 ఫ్యాక్టరీని ప్రారంభించాలని, ఏప్రిల్ 25 కల్లా పనులు పూర్తి చేసి క్రషింగ్ను ఇక్కడే మన పామాయిల్ పండ్లను ఇక్కడే నూనె ఉత్పత్తి చేసే విధంగా మరి క్రషింగ్ ప్రారంభించడానికి లక్ష్యం పెట్టుకొని పనులు చేసుకోవడం జరుగుతూ ఉంది. సో అది క్రషింగ్ స్టార్ట్ అయితే సిద్దిపేట ఒక హబ్ అవుతుంది. చుట్టూ ఒక 8 జిల్లాల నుంచి పామాయిల్ ఫ్రూటు ఈ సిద్దిపేటకు రావడం ఈ ప్రాంతం ఒక హబ్బుగా మారుతుంది. ఇది మొండి రకం చెట్టు, ఈత చెట్లు తాటి చెట్ల లెక్క మొండి చెట్టు. ఒకసారి అంటుకుంటే ఇక అది పోదు. ఇక ఈ రాళ్ళ వాన పడితే బాధపడుడో లేకపోతే గాలి దుమారానికి పడిపోవుడో ఏ టెన్షన్ లేదు. ఈత చెట్టు తాటి చెట్లు ఎంత మొండిగా ఉంటాయో ఈ ఆయిల్ పామ్ మొక్కలు కూడా అంత మొండి రకమైనటువంటివి, తప్పకుండా రెగ్యులర్గా దిగుబడి ఇచ్చేటువంటి మొక్కలు. సో అయితే ఈరోజు మా రైతులకు కూడా ఒక సూచన ఏంటంటే అంతర్ పంట. ఇప్పుడు ఈ పంట వచ్చినాక 4 ఏళ్ల తర్వాత జనరల్గా అందరూ ఏం చేస్తుంటారంటే కోకో లాంటి అంతర్ పంటలు వేస్తుంటారు. వక్క అంటే మన భాగాలు, వక్క పంట కూడా అంతర్ పంటగా వేస్తారు. కోకో కానీ వక్క అనేటువంటివి అంతర్ పంటగా వేస్తారు. అయితే ఈ మధ్య ఒక అదృష్టం ఏంటంటే ఈ కోకో అనేటువంటి ఏదైతే కాఫీ మొక్కలు ఉంటాయో దాని ధర బాగా పెరిగింది. మొన్నటిదాకా 250 రూపాయలు 300 రూపాయల కిలో ఉండేటువంటి కోకో ఈరోజు 900 రూపాయలకు పెరిగింది. 250 రూపాయలు 300 రూపాయల కిలో ఉన్నప్పుడే ఒక ఎకరా ఆయిల్ పామ్లో కోకో సాగు చేస్తే ఖర్చులు బొంగ 50,000 రూపాయలు మిగిలేది. కానీ ఇప్పుడు 900 అయింది కదా, రైతుకు దాదాపు 1.5 లక్ష నుంచి 1,75,000 మిగులుతా ఉన్నాయి. అంటే పామాయిల్తో 1,00,000 1,20,000 వచ్చినా కోకోతో ఇంకో 1,50,000 మిగిలే పరిస్థితి కనపడ్డది ఈరోజు. అందువల్ల ఈ కోకో సాగును బాగా చేయాలని చెప్పి నేను రైతుల్ని కోరుతా ఉన్నా. ఈ కోకో ఫ్యాక్టరీ అంటే ఇది చాక్లెట్ల తయారీలో ఉపయోగిస్తారు. ఎడ్బరీ అనేటువంటి కంపెనీతో నేను మాట్లాడినా మొన్న. ఈ ఎడ్బరీ అనే కంపెనీ ఖమ్మం జిల్లాలో అక్కడ ఒక సెంటర్ పెట్టి రైతులకు మొక్కలు ఇచ్చింది. రైతుల దగ్గర ఈ కోకోను కొనుగోలు చేయడం జరుగుతూ ఉంది. అయితే వాళ్ళతో నేను మొన్న మాట్లాడినా, సిద్దిపేటలో ఒక ఆఫీస్ ఓపెన్ చేయింది. మాకు సిద్దిపేట రైతులకు కూడా ఈ కోకో మొక్కలు సరఫరా చేసి మరి కోకో కొనుగోలు చేసే కేంద్రం కూడా సిద్దిపేటలో పెట్టాలని చెప్పి ఆ ఎడ్బరీ చాక్లెట్ కంపెనీతో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా ముందుకు లోనే ఆ ఎడ్బరీ కంపెనీ వాళ్ళని సిద్దిపేటకు తీసుకొచ్చి ఆ కోకో మొక్కలు ఈ ఎవరైతే పామాయిల్ సాగు చేసే రైతులు ఇప్పుడు ఎవరైతే పంట చేతికి వస్తుందో వాళ్ళ అంతర్ పంటగా ఈ కోకో సాగు చేయడానికి కూడా దాని ప్రయత్నాలు కూడా ప్రారంభించినాం. దాని మొక్కలు కూడా రైతులకు ఇప్పిస్తాం. ఎందుకంటే ధర బాగా పెరిగింది, 250 300 ఉండే 900కు పోతుంది. ఇప్పుడు డిమాండ్ బాగా వచ్చింది. 900 వస్తే అసలు ఆయిల్ పామ్ కంటే దానికి ఎక్కువ పైసలు వస్తుంది. అదేంటంటే ఈ ఆయిల్ పామ్ నీడలో బాగా పెరుగుతుంది అన్నట్టు. ఈ ఆయిల్ పామ్ కొమ్మల నీడలో మాయిశ్చర్ ఉండి ఆ నీడకు కోకో అనేది బాగా పంట పండుతుంది. అందువల్ల ఇప్పుడు అది మనకు చాలా లాభం జరుగుతుంది. వక్క కానీ కోకో కానీ మనం ఉండాలి. ఆ అంతర్ పంటలకు కూడా అవసరమైనటువంటి మెలకువలు, అవసరమైన సహాయ సహకారాలు మరి తెలియజేస్తా ఉన్నా. ఇంకా కొంతమంది రైతులు నాటుకోళ్ళు కూడా పెంచుతున్నారు. చుట్టూ ఫెన్సింగ్ వేసి దీంట్లో నాటుకోళ్ళు కొంతమంది పెంచుతున్నారు, కొంతమంది వక్క వేస్తున్నారు, కొంతమంది కోకో వేస్తున్నారు, బార్డర్ల బ్యాంబూ పెడుతున్నారు, కొబ్బరి చెట్లు పెట్టుకుంటున్నారు బార్డర్ల కొంతమంది. అట్లా ఇప్పుడు కొన్ని కొబ్బరి చెట్లు చుట్టూ బార్డర్లు వేసినా దాని మీద కొంత పైసలు వస్తాయి, లేదా బ్యాంబూ వేసినా దాని మీద కొన్ని పైసలు వస్తాయి, నడిమెట్లయిన కోళ్ళు ఇడిస్తే దాని మీద కొన్ని పైసలు వస్తాయి, కోకో పెట్టుకుంటే అది కొంత ఆదాయం వస్తుంది. అంటే ఇట్లా ఓవరాల్ గా రైతుకు 4 రూపాయలు ఎక్కువ వస్తే ఆరుగాలం కష్టపడే రైతుకు, ఎండనక వాననక కష్టపడే రైతుకు మేలు జరగాలనేదే మా తాపత్రయం. ఎంతో కష్టపడి కాళేశ్వరం నీళ్లు ఈ ప్రాంతానికి తెచ్చినాం. ఎంతో కష్టపడి పటిష్టమైన విద్యుత్ వ్యవస్థను తయారు చేసి నాణ్యమైన 24 గంటల కరెంటు రైతు ప్రయత్నం చేసినాం. మంచి కరెంట్ ఇచ్చి, మంచి నీళ్లు వచ్చినందుకు, మంచి భూమి దేవుడిచ్చినందుకు, మంచి పంట పండితే రైతుకు 4 రూపాయలు ఎక్కువ మిగిలాలనేటువంటి ఒక తాపత్రయం, ఒక తన్లాటలోనే ఈ పామాయిల్ తోటలను మన సిద్దిపేట ప్రాంతానికి తేవడం జరిగింది. ఆ మొదటి కల ఇవాళ ఫలించడం, మొదటి గెల నా చేత గోయించడం నా అదృష్టంగా భావిస్తా ఉన్నా. నాగేందర్కు నా హృదయపూర్వక ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నా. నేను పెట్టుకోలేకపోయినా కానీ మొదటి మొక్క నాతో పెట్టించి మొదటి గెల కూడా నాతో నాగేంద్ర గోయించడం నిజంగా నా అదృష్టం. నాకు కూడా ఎంతో తృప్తి, ఒక సంతోషం ఉంది. ఇలా ఆ ఆనందం నిజంగా ఒక పంట పండిన రైతుకు ఎంత ఆనందం ఉంటుందో, నేను ఒక ప్రజాప్రతినిధిగా ఈ పంటని ఈ ప్రాంతానికి తెచ్చినటువంటి వ్యక్తిగా నాకు కూడా ఎంతో ఇవాళ గొప్ప అనుభూతి, ఒక ఆనందం కూడా. నా సంతోషాన్ని ఆయిపాం రైతులందరితో కూడా పంచుకుంటూ మరి రాబోయే రోజుల్లో ఇంకా ఈ కోకో, వక్క పంటలు కూడా అంతర్ పంటల సాగు చేయాలని, దానికి అవసరమైన సహకారాన్ని అన్ని కూడా సిద్దిపేట ప్రాంతంలో తీసుకొస్తానని కూడా నేను రైతులందరికీ మనవి చేస్తూ, మరి చుట్టూ కూడా బార్డర్లు కూడా అటు బ్యాంబూ కానీ కోకోనట్ పెంచడానికి కూడా రైతు సోదరులు మరి ముందుకు రావాలని చెప్పి కూడా రైతులందరినీ కూడా కోరుకుంటూ, ఇవాళ ఈ ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా నేను ఒక ఈ సందర్భంగా డిమాండ్ చేయాలనుకుంటా ఉన్నా. ఎందుకు అంటే ఇవాళ పామాయిల్ దిగుబడి మీద ఇంతకు ముందు కస్టమ్ డ్యూటీ ఉండేది. ఇతర దేశాల నుంచి పామాయిల్ మన దేశానికి వస్తే కస్టమ్ డ్యూటీ అని గతంలో 15% నుంచి 43% కస్టమ్ డ్యూటీ వేసేవాళ్ళు. 15% నుంచి 43% కస్టమ్ డ్యూటీ ఉండేది. కస్టమ్ డ్యూటీ ఉంటే ఏమైంది? దేశాల నుంచి మన దేశానికి పామాయిల్ తక్కువ వస్తుంది, లేదా కస్టమ్ డ్యూటీ పడడం వల్ల దాని ధర పెరుగుతుంది గవర్నమెంట్ కు ట్యాక్స్ కట్టినప్పుడు. అప్పుడు ఏమైందంటే మన గెలకు, మన రైతుకు ధర ఎక్కువ వస్తుంది. ఇవాళ ఆయిల్ పాము ఒక టన్నుకు 13,438 రూపాయలు ధర ఉన్నది. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఈ కస్టమ్ డ్యూటీ మొత్తం తీసేసి సున్నా చేసింది. అంటే పెద్ద పెద్ద కంపెనీలు ఇతర దేశాల నుంచి పామాయిల్ ఇబ్బడి ముబ్బడిగా మన దేశంలోకి రూపాయి ట్యాక్స్ లేకుండా తీసుకురావడం జరుగుతుంది. దానివల్ల కొంత పామాయిల్ ధర పడిపోయింది. గతంలో ఎట్లయితే 15% నుంచి 43% వరకు పామాయిల్ నూనె మీద కస్టమ్ డ్యూటీ ఉండనో, తప్పకుండా కస్టమ్ డ్యూటీ వేయాలని చెప్పి నేను కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. ఓ 15% 20% కస్టమ్ డ్యూటీ ఉంటే ఏమవుతుంది? ఈ టన్నుకు ఇవాళ 13,438 బదులు 16,000 17,000 రూపాయలు రైతుకు ధర పెరుగుతుంది. ఎలా మన రైతులను మనం కాపాడుకోవాలి, మన దేశంలో మన రాష్ట్రంలో పామాయిల్ రైతులను ప్రోత్సహించాలంటే పామాయిల్ దిగుబడి మీద కస్టమ్ డ్యూటీ వేయాలని నేను కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే పామాయిల్ రైతులకు మేలు జరుగుతుంది. మీరు గతంలో ఉన్నటువంటి కస్టమ్ డ్యూటీని మొత్తం ఎత్తేసి సున్నా చేసిండ్రు, ఫ్రీగా ఓపెన్ గా తలుపులు తెరిచిండ్రు. దాంతో ఇతర దేశాల నుంచి ఇబ్బడి ముబ్బడిగా పామాయిల్ రావడం వల్ల మన దేశంలో పామాయిల్ పండించేటువంటి రైతులకు పూర్తి స్థాయిలో ధర రానటువంటి పరిస్థితి ఉన్నది. సరే, ఇప్పుడు 13,438 రూపాయలు వచ్చినా ఓ 1,20,000 రూపాయలు వస్తాయి ఒక రైతుకి ఎకరానికి. 1,20,000 ఇది వస్తుంది. అంతర్ పంట చేసుకుంటే అదో 50,000 నుంచి 1,00,000 రూపాయలు, 1.5 లక్షల దాకా వస్తుంది ఇప్పుడున్న కోకో ధర ఉంటే. రెండు కలిపితే ఏ వడ్ల కంటే మక్కల కంటే 100 రూపాయలు నయం మొండి పంట. కానీ ఇంకా కొంచెంత ఈ కస్టమ్ డ్యూటీ ఒక 15% వేస్తే పామాయిల్ రైతులకు లాభం జరుగుతుంది, దేశానికి కూడా మేలు జరుగుతుంది, విదేశీ మారక ద్రవ్యం చాలా ఆదా అవుతుంది. కేంద్ర ప్రభుత్వం స్పందించి గతంలో ఉన్నటువంటి కస్టమ్ డ్యూటీని పునరుద్ధరించాలని, విదేశాల నుంచి వచ్చే